త్రేతాయుగములోను ఆంజనేయుడు, ద్వాపర యుగంలోని శ్రీకృష్ణుడు పలుమార్లు కలుసుకున్నారని మనలో చాలామందికి తెలియదు. ఒకసారి కృష్ణార్జునులు నదీ తీరానికి వాహావల్లికి వెళ్ళారు. ప్రార్థుడు, కృష్ణ, శ్రీరాముడు గొప్ప విలువిద్యా ప్రవీణుడు కదా, తన ధనుర్విద్యతో సముద్రంపై వారధి నిర్మించాల్సింది కదా, మన్ మరి వానరమూక సాయంతో చెట్లు రాళ్లతో ఎందుకు వంతెన నిర్మింపజేశాడు అని అడిగాడు. పార్థసారథి తన సహజ చిరునవ్వుతో, నీ సందేహాన్ని తీర్చగలవాడు హనుమంతుడే అంటూ ఆంజనేయుణ్ణి స్మరించాడు. వెంటనే కపిశ్రేష్ఠుడు ప్రత్యక్షమయ్యాడు. అర్జునుని సంశయాన్ని తీర్చమని సూచించాడు శ్రీకృష్ణుడు. అప్పుడు ఆంజనేయసుతుడు, అర్జున, బాణాలతో ఈ నదిపై వంతెన కట్టి చూపించు అని అడిగాడు. వెంటనే అర్జునుడు నదిపై వారధి నిర్మించాడు. తక్షణం కపీంద్రుడు ఆకాశంలోకి ఎగిరి ఆ వంతెన మీదికి దూకాడు. అది కాస్త విరిగిపోయింది. అది చూసిన అర్జునుడు మరిన్ని బాణాలతో బలోపేతమైన వారధిని నిర్మించాడు. ఈ మారు కూడా మారుతి దాని మీదికి దునుకాడు. అది కూడా విరిగిపోయింది. చివరిసారిగా మరింత దృఢమైన వంతెన నిర్మిస్తానని, అది గనుక విరిగితే అగ్నిప్రవేశం చేస్తానని శపథం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఈ మారు నిర్మించిన వంతెన కింద శ్రీకృష్ణ పరమాత్ముడు కూర్మ రూపం దాల్చి ఆధారంగా నిలిచాడు. రాయబారంలో సంధి నిమిత్తము కౌరవుల దగ్గరికి వెళ్ళినప్పుడు కృష్ణుడు పలికిన మాటల్ని తిరుపతి వెంకట కవులు హృద్యంగా రాశారు. అందులో జెండాపై కపిరాజు అన్న పద్యం జనప్రియమైనది. దుర్యోధనుణ్ణి ఉద్దేశించి శ్రీకృష్ణుడు ధ్వజం మీద ఆంజనేయుణ్ణి ఉంచి తెల్లని గుర్రాల్ని కట్టి కొరడాతో నేను రథం నడుపుతాను, దానిమీద భూమ్యాకాశాలు దద్దరిల్లే విధంగా వింటి నారిని సారిస్తూ గాండీవాన్ని ధరించిన అర్జునుడు సైన్యాన్ని చీల్చి చెండాడుతుంటాడు. అలాంటి పరిస్థితిలో నువ్వు సంధి కావాలని ఎంత మొరపెట్టుకున్నా పట్టించుకునే నాదుడు ఉండడు అంటూ హెచ్చరించాడు. అలా మహాభారతంలో ఆంజనేయుని ప్రస్తావన వస్తుంటుంది. ఒక సందర్భంలో ఆంజనేయుడు ద్వారకకు వచ్చి నేను సీతారాములను దర్శించాలి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు రుక్మిణితో, నువ్వు సీతగా రూపం ధరించు, లేకుంటే ఆంజనేయుడు మనల్ని విశ్వసించడు అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.